తాతగారి వీరాభిమానులు ఎంతో అభిమానంతో ఈ యొక్క భక్తి ఉపన్యాసిని రాగం మార్చి భాగేశ్వరంలోనో శ్యామలోనో లేకపోతే దేంట్లోనో పాడమని కోరారు. అంటే నేను పాడలేక కాదు, గురువుగారు నాకు నేర్పించారు. నాట, భాగేశ్వరి, శివరంజని ఇటువంటి రాగాల్లో కూడా నేర్పించారు. నేనేంటంటే ఈరోజు నేను మనసు విప్పి నేను ఒక మాట చెప్పాలనుకున్నాను. గత 8 నెలల క్రితం నేను ఒక మాట చెప్పాను. DV సుబ్బారావు గారి బాణి నాకు కన్న తల్లి లాంటిది. ఆ యొక్క బాణిని నేను మార్చి పాడితే నా కన్న తల్లిని అవమానించుకున్నట్లే. కాబట్టి ఆ యొక్క బాణిని మార్చను. నన్ను ఈ 25 సంవత్సరాలు మీరు ఆదరించారంటే ఆ యొక్క బాణిని పాడబట్టే మీరు నన్ను ఆదరించారు. అట్లాగే నా మనస్సులో ఉన్నటువంటి గుండెల్లో నా జాతీయ జెండా, ఒక భారతీయుడిగా నా జాతీయ జెండా ఎట్లాంటి గర్వకారణమో నా వరకు నా బాణి నా అంత గొప్పది. మిగతా వారు ఏ బాణీలోనైనా పాడుకోవచ్చు, ఏ బాణీనైనా వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి బాణీలో పాడుకోవచ్చు, నాకు అభ్యంతరం లేదు. నేను చెప్పింది ఇదైతే దాన్ని ట్రోలింగ్ చేసి రకరకాలుగా విన్యాసాలు చేసి దాన్ని మార్ఫింగ్ చేసి రకరకాలుగా దాన్ని సోషల్ మీడియాలో ప్రసరింపజేసి పెద్ద పెద్ద ప్రముఖుల చేత కూడా వాళ్ళు ఈ DV సుబ్బారావు మాట్లాడిన తప్పే అని చెప్పించినటువంటి ఘనత కొన్ని మీడియా, సోషల్ మీడియాలో నా నోటితో చెప్పకూడదు. ఎందుకంటే నా నోటితో చెప్తే వాళ్ళని పెద్దవాళ్ళు చేసినట్టు అవుతాను నేను. కాబట్టి నేను వాళ్ళని అనేటటువంటి వాళ్ళ మాటలు కూడా వాళ్ళ యొక్క పేర్లు కూడా నేను ప్రస్తావించను. కాబట్టి వాళ్ళ ఔన్నత్యానికి అవి వదిలేస్తాను. కాబట్టి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి నా యొక్క అభిమానులు, నా యొక్క ప్రజలు, ఈ యొక్క నాటకాన్ని చూసినటువంటి వాళ్ళే నాకు ఎక్కువ. ఏ రోజు కూడా మిగతా వాళ్ళు అనేటటువంటి మాటలు నేను పట్టించుకోను. నేను తప్పు మాట్లాడితే ఈ రోజున నన్ను సమర్థించాల్సినటువంటి వ్యక్తులు సమర్థించకపోగా, ఒకవేళ నేను తప్పు చేసి ఉంటే సమర్థించాల్సిన పోయి, తప్పు చేయకపోయినా కూడా తప్పు చేశాడనేటటువంటి భావనతో నన్ను ఖండించారనేటటువంటి భావనతో నేను గత 15 రోజుల నుంచి మనస్తాపానికి గురి అయినటువంటి, సరైనటువంటి నిద్ర కూడా లేనటువంటి పరిస్థితుల్లో నేనున్నా. అయినప్పటికీ కూడా బాధలేదు. నా అభిమానులు భగవంతుడు ఇచ్చినటువంటి ఆ యొక్క విద్యా గురువులు నేర్పించినటువంటి సంస్కారం ఈరోజు నాకు వేదిక మీద నాకు ఈ రోజున మిమ్మల్ని ఎదురుగా నిలబెట్టింది. కాబట్టి నా బాణి నాకు గొప్ప, నా జాతీయ జెండా ఒక భారతీయుడిగా నాకు గొప్ప. మిగతా వాళ్ళు ఎవరు ఏ బాణి అయినా పాడుకోండి, నాకు ఇష్టం, నాకు సంబంధం లేదు. కాబట్టి దీన్ని మాడిఫై చేసి ముందు వెనక మార్చి రకరకాలుగా విన్యాసాలు చేసి మీకు పబ్బం గడుపుకునేలాగా చేసుకునేటటువంటి కుసంస్కారానికి పాల్పడినందుకు చాలా కళారంగంలో ఒక కళాకారుడిగా నేను ఈరోజు సిగ్గుపడుతున్నాను. కాబట్టి ఇంతకన్నా ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మన ఈ విశ్లేషణ ఇచ్చినటువంటి మన దంపూరి దుర్గాప్రసాద్ సోదరుడు ఎంతో బాగా చెప్పాడు, కానీ రిసీవ్ చేసుకోవడానికి కొద్దిగా ఇబ్బంది పడ్డాడు. కాబట్టి జరిగినటువంటి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి ఎన్ని జరిగినప్పటికీ కూడా నాకు ఇబ్బంది లేదు. మీరు DV సుబ్బారావు గారి యొక్క సెట్టింగ్ పాడమన్నారు, ఆ పాడడానికే నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను. కావాలి కావాలా? రైట్, అదే పాడతాను మళ్ళీ.